శ్రీ గురుభ్యో నమః. నేను మీ ఉల్లగంటి హనుమత్ శర్మను. మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది, చాలామంది ఆలోచనలో మెదులుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి. ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది, మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వాటి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి, ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి. ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఉగాది రోజు నాడు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి. ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు కూడా అందరూ కలిపి ఈ యొక్క మీనరాశిలో వారు వస్తున్నారు. ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిల్చుందని చెప్పాలి. ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి. రాజకీయ ఆధిపత్యానికి కొంత కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ, అదేవిధంగా కొన్ని రాజకీయవేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగడలు అనేవి తీసుకొని రాజకీయ హోదాను పొందడానికి అని చెప్పేసి వారు ఉంటారండి. అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలామందికి అంటే కొన్ని విషయాల్లో చెప్పుకోలేని విషయాలలో కూడా చాలామంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా బుధుడు బుధుడు కూడా బుద్ధిహీనుడు అవ్వడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్కి సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా శుక్రుడు శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువైపోవడం, అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి. శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి, కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా ముఖ్యకారకుడు. కొన్ని ఈ యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి. అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి. రాహు అదేవిధంగా ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అంత అంతకుముందు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో
ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల ఈ యొక్క పన్నెండు రాసులు అంటే మేషరాశి నుంచి మీన రాశి వారి వరకు వారి యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో, అంటే వారికి జరిగే కొన్ని ఇబ్బందులు కానీ ఏమైనా సరే ఒకసారి మనం వాటి గురించి తెలుసుకుందామండి.
మరి ఈ యొక్క షష్టగ్రహ కూటమి మనకి మీన ఈ యొక్క మీన రాశిలో ఏర్పడడం వల్ల ఈ యొక్క మిధున రాశి నుంచి చూసుకుంటే మనకి మీనరాశి వారు మనకి పదవ స్థానంలో ఉంటారు. అంటే మీనరాశి నుంచి పదవ స్థానంలో ఏర్పడడం వల్ల మీనరాశి వారికి ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా వచ్చేసేసి వీరికి ఈ షష్టగ్రహ కూటమి వల్ల కొంచెం కష్టకాలంగానే ఉంటుంది. ప్రతి మాట మాట విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కొంతమంది బయట వ్యక్తులతో గొడవలు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది కూడా చాలా తక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆస్తి తగాదాలు గుర్తుంచుకోండి. ఆస్తి తగాదాల వల్ల తల్లిదండ్రులతో, సోదరవర్గం వారితో, అందరితో కూడా మీకు ఆ గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్య సమస్యలు కూడా చాలా అధికంగా ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదండి. కాకపోతే ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది మనకి వచ్చేసి మార్చి ముప్పయో తారీఖు ఏర్పడి ఏర్పడి తర్వాత అది ఏర్పడిన తర్వాత మీకు మే పదిహేను తర్వాత మీ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం అనేది కొంచెం తగ్గి ఆ తర్వాత కొన్ని మీకు మార్పులు వస్తాయండి. ముఖ్యంగా చెప్పాలి అంటే అన్ని సమస్యలు కూడా నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. కొన్ని విషయాలలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తప్పుతాయండి. కాకపోతే ఈ యొక్క వాహన ప్రమాదాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మీ యొక్క ప్రయాణం చేసే సమయంలో తగు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి బుధుడు అంటే ఈ యొక్క ఏదైతే మిధున రాశికి అధిపతి అయినటువంటి బుధుడు కూడా అక్కడే ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క కొంచెం బుధ ఆ యొక్క బుద్ధి అంటే బుద్ధి కుశలత చాలా ముఖ్య అవసరము. ఎందుకంటే బుద్ధి మనగా మనం ఏదైనా ఒక ఆలోచన ఇదే విధానాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బుధుడు బుద్ధిహీనుడు అంటారు. కాకపోతే కొన్ని విషయాల్లో కొంచెం మనం ఏ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అంటే పక్క వ్యక్తుల ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి. అంటే మనం ఎప్పుడు కూడా పక్క వ్యక్తి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మన నిర్ణయం తీసుకుందాము అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అటువంటి ఆలోచనలను మానివేసేసి నెమ్మదిగా మీ స్వతహాగా మీరు తీసుకునే ఆలోచనలోనే మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మీకు అంతా మంచి జరుగుతుందండి. ఇక వీరు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం మరి వీరు తగ్గించుకోవాలి అనుకుంటే ముఖ్యంగా వీరు చేయవలసింది ఏమిటయ్యా అంటే దుర్గాదేవికి బాగా గుర్తుంచుకోండి, దుర్గాదేవి అమ్మవారికి మరి అర్చన కానీ, కుంకుమార్చన కానీ, లేదా మరి ఈ యొక్క హోమాది హోమాది క్రతువులు అంటే దుర్గా హోమం కానీ చండీ హోమం కానీ చేసుకోవడము, లేదా లక్ష్మీ సహిత గణపతి హోమం అంటే లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటే మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో దుర్గా అమ్మవారికి పూజ చేయడం వల్ల శత్రువుల వల్ల అంటే కొంతమంది మనకు తెలియనటువంటి బయట వ్యక్తుల వల్ల వచ్చే కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీ గణపతికి హోమం చేయడం వల్ల ఈ యొక్క ఏదైతే మనకి ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కార్య కొన్ని మనం అనుకున్న పనులు ఏవైతే కావో అటువంటి పనులన్నిటికీ కూడా ఆదో పూజ్యో గణాధిప అన్నారు. మనం ఏ కార్యం తలపెట్టినా కూడా ముందుకి ముందుగా గణపతికి పూజ చేసుకొని ప్రారంభిస్తే అటువంటి కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. కాబట్టి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వాలి అంటే తప్పక లక్ష్మీ గణపతి హోమం చేసుకోండి. అదేవిధంగా కొంతమంది బయట వ్యక్తుల వల్ల మనకి తెలియనటువంటి కొంతమంది వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే తప్పక ఆ యొక్క దుర్గా అమ్మవారి దుర్గా అమ్మవారికి హోమం చేసుకొని మీకు చేతనైనంత వరకు కూడా అమ్మవారికి పూజాది కార్యక్రమాలు చేసుకుంటే, అదేవిధంగా గణపతికి కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క మరి ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం అనేది కొంచెం తగ్గి మీకు మే పదిహేను తర్వాత మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం. ఈ యొక్క షష్టగ్రహ కూటమి మనకి ఈ యొక్క మీనరాశిలో ఏర్పడడం వల్ల మరి వృషభ రాశి వారికి అంటే వృషభ రాశి నుంచి చూసుకుంటే మీనరాశి వారికి ఏకాదశ ఏకాదశ స్థానంలో మనకి షష్టగ్రహ కూటమి ఏర్పడింది. దీనివల్ల వృషభ రాశి వారికి చాలా మంచి జరుగుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి వల్ల చాలా మంచి జరుగుతుంది. మరి వీరికి మరి సాహస నిర్ణయాలు తీసుకోవడం తీసుకోవడంతో చాలా బాగా కలిసి వస్తుంది. ఆదాయం బాగుంటుంది, ఖర్చు కూడా చాలా తక్కువగా పెడతారు. ముఖ్యంగా మరి వీరికి కుటుంబ సౌఖ్యం బాగా గుర్తుంచుకోండి. కుటుంబంలో సౌఖ్యం, అదేవిధంగా భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. పిల్లల వల్ల మంచి వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తారు. కాకపోతే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులతో ఉంటాయి. అటువంటి ఇబ్బందులన్నీ కూడా మిమ్మల్ని ఏమీ చేయవు. కానీ మీరు ధైర్యంగా ఎంత ధైర్యంగా అయితే ముందడుగు వేస్తారో అంతే ధైర్యంగా మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల మీరు అనుకున్న పనులు అంటే ధైర్యంగా ముందు అడుగు వేస్తే తప్పక విజయం మీకు తథ్యంగా ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్న చిన్న మోసపూరితమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంతమంది వ్యక్తుల వల్ల మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఏవైనా సరే మరి మీరు ఒక నిర్ణయానికి కట్టుబడి ఉంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని ఏమరిచి అంటే మీరు ఒక పని అనుకుంటే అది పని మంచిది కాదు, అచ్చిరాదు, ఇంకో పని చేసుకోండి అనే విధంగా కూడా మిమ్మల్ని ఏమరిచి వేరే విధంగా కూడా మిమ్మల్ని కొంతమంది ఇబ్బంది పెట్టి వారు స్వలాభం కోసం అని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం అటువంటి వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండండి. చాలా ఉండడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కొన్ని విషయాలలో మీ నిర్ణయాలే మిమ్మల్ని ఆదుకునే విధంగా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల అంటే మీకు ఏకాదశ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడడం ఏర్పడడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కాకపోతే కొంచెం మానసికంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ యొక్క ఆ యొక్క షష్టగ్రహ కూటమి రోజు నాడు కానీ లేదా మరి ఈ యొక్క నలభై రోజుల్లోపు అంటే నెల నలభై రోజుల్లోపు మీరు ఏ రోజైనా సరే బాగా గుర్తుంచుకోండి, శివాలయానికి వెళ్ళేసేసి ఆ శివాలయంలో శివుడికి అభిషేకం కానీ లేదా గృహంలో స్వామి యొక్క శివుడికి మరి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం కానీ లేదా రుద్రహోమం కానీ చేసుకుంటే కొంత మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు తొలగి, అదేవిధంగా కొంతమంది వల్ల మీకు వచ్చేటువంటి ఆర్థిక నష్టాలు అంటే మిమ్మల్ని మోసం చేసేవారు కానీ ఇంకోటి కానీ ఉంటే వారందరి వల్ల కూడా మీకు వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి తప్పక మీరు ఇంట్లో కానీ లేదా ఇంట్లో అయితే ఆ యొక్క స్వామివారికి శివుడికి అభిషేకము, మహాన్యాసపూర్వ ఏకాదశ రుద్రాభిషేకము, లేదా అదే ఆలయంలో అయితే ఆ యొక్క శివుడికి వచ్చేసేసి రుద్రాభిషేకం చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.